అందరికీ నమస్తే అండి. ఈ రోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసామండి. వీడియో ఏంటి అంటే నాది 11K subscribers అయితే అయ్యారనమాట. నేను ఇప్పటి వరకు కూడా వీడియోలో ఏదో మధ్య మధ్యలో కనిపిస్తున్నాను కానీ ఏదో నేనే అని పర్టికులర్గా ఎవరికి కూడా నా ఫేస్ ఎప్పుడు ఎక్కడా కూడా నాది అని నేను రివీల్ అయితే చేయలేదండి. ఎందుకు అంటే అలా చూపించకూడదు అని అయితే ఏమి కాదనమాట. సరే ఏదైతే ఏమైంది కానీ ఇప్పుడు టూర్కి వెళ్తున్నాను కదా, సరే అలా కూడా వీడియో చేసి పెడదామని చెప్పేసి నేను మా బాబు అయితే పారాగ్లైడ్ అయితే ఎక్కుదామని డిసైడ్ అయ్యామండి. నేను మా పెద్దోడైతే పారాగ్లైడ్ చేసామండి. ఫస్ట్ వచ్చేసి మనల్ని కింది నుంచి పైకి తీసుకెళ్తారనమాట. చాలా అంటే చాలా హైట్ ఉంటుందండి. మనకి అవి ఘాట్ రోడ్లు, ఘాట్ రోడ్లలో నుంచి మనల్ని తీసుకొని వెళ్ళారు పైకి. ఒక వెహికల్ ఉంటుంది, వెహికల్లో మనల్ని ఎంతమంది అయితే ఉంటారో అంతమంది మనకి వచ్చేసి ఒక్కొక్క మనిషికి 3000 అండి. మనం ఆ పారాగ్లైడ్ చేసేది మనకి మేబీ ఒక 7 నిమిషాల నుంచి 8 నిమిషాల వరకే మనం ఆ గాల్లో ఉంటాము. కానీ కింద నుంచి మనం పైకి వెళ్ళి ఇది చేయడానికి మనకు 1 అవర్ పడుతుందండి. సరే అని చెప్పేసి మేము ఇంకా మనాలిలోనే అనమాట ఎక్కింది. మనాలిలో ఇంకా మేము హోటల్ వెకేట్ చేసి ఇంకా రిటర్న్ లో అనమాట వచ్చేటప్పుడు నేను మా పెద్దోడు పారాగ్లైడ్ చేసాం. నేను పారాగ్లైడ్ చేస్తున్నానండి. నేనైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్, ఎప్పుడు కూడా నేను ఇలాంటి సాహసాలు అయితే చేయలేదండి. ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. ఎందుకు అని అంటే నా యూట్యూబర్స్ కోసం అయితే నేను ఇదైతే ఈ వీడియో చేయాలని నేను గట్టిగా డిసైడ్ అయిపోయానండి. ఫస్ట్ నాకు అనిపించింది నేను చేయగలుగుతానా లేదా అని అనిపించింది అనమాట. అది చూడండి ఒకసారి వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. అది మనకి ఏం చేశారంటే వాళ్ళు కొండ చాలా అంటే చాలా హైట్ మీద తీసుకెళ్లి మనకు అక్కడ ఎలా ఉంటుందంటే ఆ మట్టి మీరు అది చూడండి ఇలా జారుడు లాగా ఉంటుంది. 1 by 1 పారాగ్లైడ్స్ అయితే ఎగురుతూ ఉంటాయి అనమాట. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెంట వెంటనే ఒక్కసారి ఎవరికి వాళ్ళు ఎగరరండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా ఎగురుతూ ఉంటారనమాట. నేను చెప్పులు వేసుకున్నానండి, నాకు కొంచెం భయం అనిపించింది. అయితే నో ప్రాబ్లం మేడం అని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత నేను కొంచెం ధైర్యం అయితే ఉంది. వాళ్ళు చాలా మంచి బాయ్స్ అండి, చాలా అంటే చాలా మంచి వాళ్ళు. మనల్ని రిసీవ్ చేసుకోవటం కానివ్వండి వాళ్ళు మంచిగా చేసుకున్నారనమాట. అలా మేము మూవ్ అయ్యామండి. నాకైతే అసలు అలా మూవ్ అయిన ఒక్క సెకండ్ ఫస్ట్ భయం వేసింది, తర్వాత హాయిగా అనిపించింది. ఆ గాలికి ఆ చల్లదనానికి నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట. ఇలాంటి ఎక్స్పీరియన్స్ ప్రతి ఒక్కరూ అవ్వాలండి. ఎందుకు అంటే నేను కూడా చాలా భయపడతాను. ఇలాంటివి ఏదైనా చిన్న చిన్నవి చేయాలన్నా చెందాలన్నా నాకు బాగా భయం వేస్తుంది. అందులో ఆడవాళ్ళకి ఎక్కువగా ఉంటుందండి. అంటే నాలాగా భయపడే ఆడవాళ్ళ గురించి నేను చెప్తున్నాను. తర్వాత మనకి వెనకాల బాయ్ ఉంటాడు కదా, ఆ బాయ్ అనే అతను దాన్ని ఎటు అంటే దాన్ని ఎలా ఆ సిస్టమ్ అనేది ఎలా వాళ్ళు కంట్రోల్ చేయాలనేది వాళ్ళు పూర్తిగా వాళ్ళ చేతిలో ఉంటుందండి. కాబట్టి మనం భయపడిపోతామేమోనని భయపడాల్సిందే లేదు. ఇంకొకటి ఏంటి అంటే ఆ చుట్టూ కొండలు అవి చూడండి. మేము కింది నుంచి పైకి ఎక్కిన నా బ్యాక్ సైడ్ లైన్ అది చూస్తే మీకు అర్థమవుతుంది. అది చాలా ఘాట్లో నుంచి నేను అది చేస్తూ నేను వెనకాల అది చెప్తున్నానండి. అది వాయిస్ చేశాను, వీడియో చేస్తూ వాయిస్ చేశాను. కాకపోతే ఏంటంటే మీకు ఆ గాలికి ఆ శబ్దానికి మీకు అది అంత డిస్టర్బుల్గా ఉండి నేను ఇంకా వేరే వాయిస్ చేసి పెట్టాల్సి వచ్చింది. ఆ కింద రూట్ నుంచి మేము వెనకాల రోడ్డు కనపడుతుంది కదా, అలా పైకి వచ్చామన్నమాట. అక్కడ నుంచి మేము ఇప్పుడు మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట ఈ గాల్లో ఎగురుతూ. ఇప్పుడు అసలు ఆ గాల్లో ఎగురుతుంటే అండి నాకు కొండలు అక్కడికి మనాలిలోకి వెళ్ళినప్పుడు ఆ కొండలకి మొత్తం ఇల్లులు ఉంటే నేను అనుకునేదాన్ని ఇంత చల్లటి ప్రదేశంలో పాపం వాళ్ళకి రోడ్లు కూడా సరిగ్గా ఉండవు, ఎలా ఉంటున్నారు అనిపించింది. కానీ అతను మనకి అది మొత్తం కూడా రౌండ్ గా అది చుట్టూ అంతా కూడా చూపించాడు అనమాట. అక్కడ కింద మొత్తం కూడా ఇల్లు ఉన్నాయి కదా, అవి కొండకే ఉన్నాయి, కానీ వాళ్ళకి రోడ్లు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయంట. అక్కడ అందరు ప్రతి ఒక్కరూ వ్యవసాయం చేస్తారంటండి. ఆడవాళ్ళైతే బాగా కష్టపడతారంట, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఓన్గా వ్యవసాయము అంతా కూడా వాళ్ళ దగ్గర ఆవులు అన్ని ఉంటాయండి. మన లాగా వాళ్ళ దగ్గర గేదెలు ఎక్కువ కనిపించలేదు కానీ అక్కడ ఎక్కువ ఆవులే ఉంటాయన్నమాట. వాళ్ళు ఇంకొకటి ఏంటి అంటే అసలు 6 నెలలు కష్టపడతారండి. 6 నెలలు కూడా మంచుతోటి కప్పబడి ఉంటుంది కాబట్టి వాళ్ళు 6 నెలల వరకు ఇంట్లోనే ఉంటారంట. అలా వాళ్ళు వాళ్ళ గురించి అయితే నేను తెలుసుకున్నానండి. ఇంకొకటి ఏంటంటే అసలు అక్కడ మనకి వాటర్ అనేది మనకి ఇలా పారుతూ ఉన్నది కదా, అది కొండల పై నుంచి మంచు కరిగిన వాటర్ అంటండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. దాని పైన నేను ఎన్ని అంటే వందల అడుగుల ఎత్తులో ఉంటానో నాకు అర్థమవుతుంది. కాకపోతే అది నేను ఇప్పుడు వీడియోలో చూస్తూ చెప్తున్నాను కాబట్టి నేను మాత్రం మామూలుగానైతే మాట్లాడాను. నాకు ఇది ప్రతి ఒక్కళ్ళు చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి భయపడకోకుండా చేయొచ్చండి. ఎందుకు అంటే నేను ఫస్ట్ చేసేటప్పుడు భయపడ్డాను. మనకి 2 నిమిషాలు కాగానే మనకి భయం అనేది అనిపించలేదండి. అసలు చాలా మంచి గుడ్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. నేను ఇంకొకసారి కూడా చేయగలుగుతాను. ఇలా నాలాగా మనం చేస్తేనే మనల్ని చూసి మన పిల్లలు కూడా చేస్తారండి. కాబట్టి మనము ఎవరికైనా కానీ ఇలాంటివి అనేవి చెయ్యాలి, ఎక్స్పీరియన్స్ అవ్వాలి ప్రతి ఒక్కరు కూడా. అలా నేను ఈ వీడియో చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.
అది మనం దిగేటప్పుడు కూడా కాళ్ళు అనేవి ఇలా పైకి పెట్టాలన్నమాట. మనం పైకి పెట్టడం వల్ల మనం ఏంటంటే అది కింద మనకి కింద గుద్దుకున్నప్పుడు మనం అలా ఆగిపోతాం అనమాట. కాళ్ళు పైన పెట్టకపోతే కాళ్ళు డోకపోతాయండి. అదొక్కటైతే మీరు తెలుసుకోవాలి. కాళ్ళు పెట్టేటప్పుడు పైకి పెట్టాలన్నమాట. కిందికి పెడితే మాత్రము అది గుద్దుకుంటుంది. నేను ఎక్కిన దగ్గర నుంచి దిగే వరకు నాది మా బాబుది వీడియో పెడతాను, చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. నేను మా పెద్దోడు పారాగ్లైడ్ చేసాం. ఫస్ట్ ఏమో వాడు చేశాడు, అంటే ఇద్దరం ఒకసారి. ఫస్ట్ వాడు మూవ్ అయ్యాడు. వాడు చూడండి, ఫస్ట్ వాడికి మనసులో బాధ అనిపించిన మగపిల్లలు చెప్పరండి. కానీ నాకు ఇద్దరు కొడుకులేనండి, వాళ్ళకి ఏదన్నా బాధ అనిపించినా చెప్పరనమాట, మనసులోనే ఉంచుకుంటారు. అలా ఉండొద్దమ్మా, ఏదైనా కానీ చెప్పాలి అని నేను చెప్తాను. కానీ తర్వాత వాడికి అనిపించిందంట, అసలు చాలా బాగుందమ్మా అని చెప్పేసి వాడు నేను దిగినాక వాడు చెప్పాడు. వాడు మంచిగా ఎంజాయ్ చేస్తూ అటు ఇటు వీడియో చూపిస్తూ వాడు చేశాడు. చూడండి, మనకు ఆ రోడ్లు కూడా మనకి క్లియర్ గా కనిపిస్తుంటాయి. మనకి వెనకాల ఒక బాయ్ ఉండటం వల్ల మనకి భయం అయితే ఏమీ ఉండదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు గాలి కూడా అండి చాలా మనకి ఎలా అంటే మనకి న్యాచురల్ గా ఉంటుంది కదా గాలి అనేది, మనకి ఎలాంటి పొల్యూషన్ లేకోకుండా హైట్ మీద నుంచి మనము మూవ్ అవుతుంది కాబట్టి మనకి ఆ ఇబ్బంది అనేది ఏమీ అనిపించదు. ఎక్కడ పడతాము అనేది కూడా భయం అనిపించదండి. ఎందుకంటే మనము ఒక్కసారి స్టార్ట్ అయ్యాము అంటే ఆ ఎక్స్పీరియన్సే వేరండి. నెక్స్ట్ వచ్చేసి వాడు బాగానే ఎంజాయ్ చేశాడనమాట. తర్వాత వాడు మనం కాళ్ళు ఎప్పుడైనా ఇలా స్ట్రైట్ గా పైకి పెట్టేసి దిగేటప్పుడు దిగాలి. అది మనం కొంచెము కింద గుద్దుకుంటున్నట్లు మన వెయిట్ కి వెనకాల వెయిట్ కి అది కొంచెం కింద గుద్దుకున్నట్లు అనిపిస్తుంది, కానీ భయపడాల్సిన పని లేదు. అలా వాడు.